Welcome to D R Vibrant. ఈ వీడియోలో paneer tikka ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మసాలా ప్రిపేర్ చేసుకోవడానికి టూ స్పూన్స్ మిరియాలు, టూ స్పూన్స్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక అనాస పువ్వు, ఫోర్ టు ఫైవ్ యాలకులు, అలాగే ఫోర్ టు ఫైవ్ లవంగాలు, వన్ ఇంచ్ దాల్చిన చెక్క, ఒక మరాఠీ మొక్క, వన్ స్పూన్ కసూరి మెంతి యాడ్ చేసుకుని మెత్తని పౌడర్లో మసాలా పౌడర్ ప్రిపేర్ చేసుకోవాలి. Two onions, two capsicum, two టమాటోస్ని వెడల్పాటి పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను two fifty grams paneer use చేస్తున్నాను. దానికి two onions, two capsicum, two టమాటోస్ని use చేస్తున్నాను. పన్నీర్ని కూడా క్యూబ్స్ లాగా కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన అడుగు మందంగా ఉన్న గిన్నెను పెట్టుకొని అందులో two to three tablespoons వరకు ఆయిల్ యాడ్ చేసుకుని, ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఫోర్ స్పూన్స్ వరకు కాజుని వేయించుకోవాలి. కాజు వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లోనూ పెద్ద స్పూన్తో శనగపిండిని వేయాలి. వేసి రెండు నిమిషాల పాటు శనగపిండి పచ్చివాసన పోయేదాకా బాగా వేయించుకోవాలి. శనగపిండిని వేయించినంతసేపు బాగా కలుపుతూ ఉండాలి. దీనిలో చిటికెడు పసుపు, సాల్ట్, అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు కారం యాడ్ చేసుకుని one full tablespoon garlic ginger పేస్ట్ని యాడ్ చేసుకుని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. అండ్ then half cup వరకు పెరుగుని యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలుపుతూ వేగనివ్వాలి. ఒక టూ త్రీ మినిట్స్ వరకు ఇలా బాగా కలుపుకుంటూ వేయిస్తూ ఉంటే కాసేపటికి అడుగు అంటుకోకుండా ఈ పేస్ట్ అంతా కూడా ఇలా వస్తుంది. ఈ ప్రాసెస్ అంతా కూడా స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, క్యాప్సికమ్ అండ్ టమాటో, అలాగే the main ingredient paneer pieces add చేసుకోవాలి. ఆ మసాలా అంతా కూడా అన్ని పీసెస్కి పట్టేలాగా బాగా ఒకసారి మిక్స్ చేసుకుని బౌల్ అంతా కూడా ఈ పీసెస్ అన్నీ స్ప్రెడ్ చేసుకుని ఒక టూ టు త్రీ మినిట్స్ వాటిని వేగనివ్వాలి. One side two to three minutes one side వేగిన తరువాత వాటిని మళ్ళీ మిక్స్ చేసుకుని అదర్ సైడ్ కూడా బాగా వేగనివ్వాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పును కూడా ఈ స్టేజ్లోనే మిక్స్ చేసేసుకోవాలి. ఫైనల్గా నిమ్మకాయను పిండుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఎంతో tasty tasty paneer tikka ready. Taste చాలా సూపర్గా వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching my video.